హలో అండి, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? ఏం చేస్తున్నారు? ఏంటక్క జూన్ మంత్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఒక్క వీడియో కూడా పోస్ట్ చేయలేదు అని చెప్పేసి చాలామంది మెయిల్స్ చేస్తున్నారు. అండ్ ఓల్డ్ వీడియోస్కి వెళ్ళి మరీ కామెంట్స్ అయితే చేస్తున్నారండి. అంటే మాకు చెప్పకుండా చదువుతున్నారా అక్క, చదవడం స్టార్ట్ చేశారా అని చెప్పేసి కూడా అంటున్నారు. ఇన్ కేస్ నేను చదవడం స్టార్ట్ చేస్తే ఖచ్చితంగా నేను మీతో షేర్ చేస్తాను కదండి. ఇందులో ఏమీ లేదు. కొంతమంది ఇట్లా కనుదిష్టి అది ఇది అని అంటారు. నేను వాటిని ఏమీ నమ్మను. నిజంగా కనుదిష్టి అట్లనే ఉండేది ఉంటే అట్లీస్ట్ అంటే నాకు ప్రిలిమ్స్ పాస్ అయ్యి మెయిన్స్ ఎగ్జామ్స్ రాసి మెయిన్స్ కూడా క్లియర్ చేసే అంత అయితే రాదు. నేను అలాంటి ఏమీ నమ్మను. చాలామంది మంగళవారం ఏదైనా స్టార్ట్ చేయాలి అంటే ఆలోచిస్తారు, కానీ నేను మాత్రం మంగళవారం రోజే స్టార్ట్ చేస్తాను. ఆ హనుమంతుని దయ, ఆ హనుమాన్ దయ, ఆంజనేయ స్వామి ఆ బలం అనేటువంటిది నాకు ఇవ్వాలి అన్న ఉద్దేశంతో అయితే నేను ఈ రోజు స్టార్ట్ చేశాను. నేను హైదరాబాద్కి వచ్చేసానండి. 2 డేస్ బ్యాక్ అయితే వచ్చేసాను. ఇంకా ఇంట్లో ఊరి నుంచి వచ్చిన తర్వాత చాలా పనులు ఉంటాయి కదా. ఇంకా ఈరోజు మంగళవారము దేవునికి ఆంజనేయ స్వామి దండకము, హనుమాన్ చాలీసా స్టార్ట్ చేసి మరి ఈ రోజు నుంచి అయితే చదవడం స్టార్ట్ చేస్తున్నాను. అంటే మరీ అంత సీరియస్ ప్రిపరేషన్ అయితే కాదు, ఎందుకంటే మీ అందరికీ తెలుసు ఎన్ని హెల్త్ ఇష్యూస్ అనేటువంటిది నేను ఫేస్ చేశాను ఈ 3 ఇయర్స్గా. కానీ ఈసారి మరీ అంత పడి పడి చదవట్లేను. హెల్త్ని కూడా చూసుకుంటూ చదువుదామని చెప్పేసి ఫిక్స్ అయ్యానండి. ఇంకా మా పిల్లలకైతే స్కూల్ స్టార్ట్ అవ్వలేదు. యాక్చువల్లీ మా పిల్లల వాళ్ళది ఒక school branch, international school branch Patan చెరువులో ఏదో ఓపెనింగ్ ఉందన్నమాట. సో 16th నుంచి స్కూల్ స్టార్ట్ అని చెప్పేసి అన్నారు. యాక్చువల్లీ 12వ తారీఖు నుంచి అన్ని స్కూల్ స్టార్ట్ అవుతాయి కదా, అందుకని చెప్పేసి నేను హైదరాబాద్కి వచ్చేసాను తొందరనే, ఇంకా పనులు ఉంటాయి కదా అని చెప్పేసి. కానీ ఇంటికి వచ్చిన తర్వాత చెప్పారనమాట, హైదరాబాద్ వచ్చిన తర్వాత స్కూల్ ఓపెనింగ్ డేట్ అనేటువంటిది చేంజ్ చేస్తున్నామని చెప్పేసి అన్నారు. అయినా పర్వాలేదు, మళ్ళీ నెక్స్ట్ మంగళవారం, నెక్స్ట్ వీక్ మంగళవారం స్టార్ట్ చేయాలని అంటే ఇప్పటికే చాలా డిలే అయిపోతుంది. అండ్ పిల్లలు కూడా స్కూల్కి స్టార్ట్ అయిపోతారు కదా అని చెప్పేసి నేను ఈ మంగళవారమే స్టార్ట్ చేశానండి. నేను ఈ రోజు ఎలా ఉంది ఏంటి అసలు అవన్నీ ఏమీ చూడలేదు, ఎందుకంటే హనుమంతుని మీద మొత్తం భారం వేశాను. నాకు లాస్ట్ టైం group1 mains రాసేటప్పుడు కూడా నార్మల్గా మెయిన్స్ ఆ 7 డేస్ ఎంత హెక్టిక్గా ఉంటుందో మెయిన్స్ రాసిన ప్రతి ఒక్కరికి తెలుసు. అండ్ పిల్లలతో చదువుతున్న నార్మల్గా హౌస్ వైఫ్స్కే తెలుసు ఎంత స్ట్రిక్ట్గా ఉంటుందో. అంటే టైం అనేటువంటిది ఒక్క నిమిషం కూడా వేస్ట్ చేయరు. అట్లాంటిది నేను ప్రతిరోజు ఆ 7 డేస్ మెయిన్స్ ఎగ్జామ్స్ రాసిన ప్రతి ఆ 7 రోజులు స్నానం చేసి రాగానే డైరెక్ట్గా అంటే దేవుని రూమ్లో హనుమాన్ చాలీసా, హనుమాన్ దండకం ఇవి రెండు చదివేదాన్ని, పూజ చేసేదాన్ని. టైం వేస్ట్ అని చెప్పేసి నేను అస్సలు అనుకోలేదండి. మేబీ నాకు ఆ ధైర్యంతో నేను కంప్లీట్గా 7 పేపర్స్ కంప్లీట్ చేశాను అన్న ఫీలింగ్ అయితే నాకు ఇప్పటికీ ఉందన్నమాట. అందుకని చెప్పేసి ఈ రోజు స్టార్ట్ చేశాను. నార్మల్గా సోమవారం కూడా స్టార్ట్ చేస్తాను అప్పుడప్పుడు, కానీ నేను ఈ రోజు నాకు ఎందుకో స్టార్ట్ చేయాలి అని చెప్పేసి అనిపించింది. నేను ఈ ఒక్కసారండి, లాస్ట్ టైం నేను కొన్ని కొన్నిసార్లు నేను అనుకుంటాను దేవుడు ఎందుకు నాతోటి ఇట్లా ఆడుకుంటున్నాడు అని చెప్పేసి ఇట్లా అనుకునేటప్పుడు నేను కొంచెం పాజిటివ్గా ఆలోచించి చూశాను. నిజంగా దేవుడు నాకు అపజయమే ఇయ్యాలి అని అనుకుంటే ప్రిలిమ్స్లోనే పోవచ్చు నాకు, కానీ కాలేదు. ప్రిలిమ్స్ పాస్ అయ్యాను, మెయిన్స్ కూడా క్లియర్ చేశాను. సో ఒక హౌస్ వైఫ్గా ఇంట్లో ఉండి చదువుకుంటూ, పిల్లల్ని చూసుకుంటూ, ఫ్యామిలీని మొత్తం చూసుకుంటూ ఇట్లా అంటే ఇక్కడ దాకా రావడమే నాకు ఒక పెద్ద విజయం అని చెప్పేసి అనిపించిందండి. సో అందుకని చెప్పేసి నేను ఈ ఒక్కసారి ప్రయత్నం చేద్దాము, ఇంకా ఈసారి కనుక నేను క్లియర్ చేయలేకపోతే ఇంకా కంప్లీట్గా బుక్స్ అన్ని బంద్ చేస్తానని చెప్పేసి అనుకుంటున్నాను. ఎందుకంటే అంటే ఒక ఏజ్ అనేటువంటిది పెరుగుతున్న కొద్దీ ఆటోమేటిక్గా హెల్త్ ఇష్యూస్ అనేటువంటివి వస్తాయి. నాకు ఇంతకుముందు చదివిన దానికి ఉన్న హెల్త్ ఇష్యూస్ ఇంకా నాకు క్లియర్ అవ్వలేదు. బ్యాక్ పెయిన్, నెక్ పెయిన్, కంప్లీట్గా చాలా హెల్త్ ఇష్యూస్ వచ్చాయి. నార్మల్గా నేను ఫస్ట్ నుంచి హెల్తీగానే ఉంటాను నేను, కానీ ఈ కంటిన్యూస్ ప్రిపరేషన్ వల్ల ఇవన్నీ హెల్త్ ఇష్యూస్ అయితే వచ్చాయన్నమాట. ఇంకా నేను ఎప్పుడు ఏ ఎగ్జామ్కైనా నేను ప్రిపరేషన్ అనేటువంటి స్టార్ట్ చేసినప్పుడు ఫస్ట్ నేను ఎన్సీఈఆర్టీస్ తోటి స్టార్ట్ చేస్తానండి. మీ అందరికీ తెలుసు, నన్ను 3 సంవత్సరాలుగా ఫాలో అవుతున్న వాళ్ళందరికీ తెలుసు ఎన్సీఈఆర్టీస్ అనేటువంటిది నేను ఎన్నిసార్లు కంప్లీట్ చేశాను అనేటువంటిది కూడా మీ అందరికీ చాలాసార్లు షేర్ చేశాను. మళ్ళీ ఎన్సీఈఆర్టీస్ తోటి స్టార్ట్ చేద్దాము అని చెప్పేసి అనుకున్నాను. నాకేంటిదంటే ఒక్కొక్క బుక్ వన్ డేలో కంప్లీట్ అయిపోతుంది. నేను స్టార్ట్ చేయడం జాగ్రఫీ తోటి స్టార్ట్ చేద్దామని చెప్పేసి అనుకున్నానండి. ఎందుకు జాగ్రఫీ అంటే జాగ్రఫీలో 5 ఉంటాయి అన్నమాట NCERT books. So first 10th class నుంచి స్టార్ట్ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. అలాగే దీంతో పాటు అంటే ఇవన్నీ అయిపోయాక నేను నార్మల్గా ఏ ప్రిలిమ్స్ ఎగ్జామ్ అయినా సరే నేను స్టార్ట్ చేసేది ఇట్లనే స్టార్ట్ చేస్తాను, మీ అందరికీ కూడా తెలిసిన విషయమే. అలాగే నా షార్ట్ నోట్స్ ఉన్నాయి అండి, ఆ షార్ట్ నోట్స్ని కూడా రివిజన్ చేస్తాను. ఆల్రెడీ నేను అన్ని రెడీమేడ్గా నాకు అన్నీ ఉన్నాయి, ఎందుకంటే ఫస్ట్ టైం రాసాము కాబట్టి సెకండ్ టైం అనేటువంటిది చాలా ఈజీ అయిపోతుంది ప్రిపరేషన్. ఇంకా ర్యాంక్ వస్తుందా అంటే ఆఫీసర్ అవుతామా అనేటువంటిది ఇక దేవుడి దయ, ఎంత హార్డ్ వర్క్ చేసినా లక్ కూడా కలిసి రావాలి మనకి. సో ట్రై చేద్దాము, ఈసారి అందరం కలిసి చదువుదాము. ఇంటర్వ్యూ ఉన్నా సిలబస్ మారినా ఏదైతే అదేంది, so we are ready to face అన్నట్టుగా మనము ఈసారి అయితే ఒక్క లాస్ట్ అటెంప్ట్ ఇద్దాము. ఇంతకు మన నోటిఫికేషన్ వస్తుందా అక్క అని అంటే ఏమో తెలియదు, నోటిఫికేషన్ వచ్చినా రాకపోయినా నాకేంటి అంటే నాకు ఈ group2కి గ్రూప్ 3కి వెరిఫికేషన్స్ అనేటువంటి, ఇప్పుడు group2కి కూడా వెరిఫికేషన్ ప్రాసెస్ కంప్లీట్ అయిపోయింది కదా, డాక్యుమెంట్ వెరిఫికేషన్. సో అందుకని చెప్పేసి నాకెందుకో అనిపిస్తుంది. సో చూద్దాము, అంటే ఏదైతే అదేంది నోటిఫికేషన్ వచ్చినా రాకపోయినా నాకేంటిదంటే చదవకుండా నేను ఉండలేనండి. అండ్ ఇంకా పిల్లలు స్కూల్కి స్టార్ట్ అయ్యారు అని అంటే నాకు చాలా టైం మిగులుతుంది. ఇంతకుముందు చిన్న పాపకి స్కూల్కి 12:30కి అట్లా తీసుకొచ్చేదాన్ని కాబట్టి నాకు అస్సలు టైం సరిపోయేది కాదు. ఇప్పుడు ఇద్దరు పిల్లలు పెద్ద స్కూల్కి వెళ్తున్నారు కాబట్టి 3:30కి అట్లా వస్తారు. సో నాకు లాట్ ఆఫ్ టైం అయితే ఉంటుంది. అంటే కంపేర్ టు ప్రీవియస్, అంటే ప్రీవియస్గా నేను ప్రిపరేషన్ చేస్తున్న ఆ టైం కంటే ఈసారి నాకు ఒక 2 అవర్స్ అయితే ఎక్స్ట్రా దొరుకుతుంది. సో ఈ 2 అవర్స్లో నేను అట్లీస్ట్ ఒక 1 అవర్ 45 మినిట్స్ అట్లానన్నా నేను యూజ్ చేసుకున్నా కూడా లాస్ట్ టైం పెట్టిన దానికంటే ఈసారి కొంచెం ఎఫర్ట్స్ అయితే ఎక్కువనే పెట్టొచ్చు అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. సో ఇంకా ఇప్పటి నుంచి మన ఛానల్లో స్టడీ వీడియోస్ అయితే వస్తాయండి. చెప్పాను కదా, ఇది జాగ్రఫీ అయితే స్టార్ట్ చేశానండి. ఏ బుక్లోనైనా సరే ఫండమెంటల్ డ్యూటీస్ ఉంటాయి, అది ఖచ్చితంగా చదవండి. అంటే మొన్న యూపీఎస్సీ క్వశ్చన్ పేపర్స్ చూసారా, అంటే ప్రిలిమ్స్ క్వశ్చన్ పేపర్ చూసారా అండి? నాకైతే కొన్ని కొన్ని చూసినప్పుడైతే అరే నాకు ఈసారి అటెంప్ట్ ఉంటే బాగుండేదిరా అని అనిపించింది. సో అటెంప్ట్స్ ఉన్నప్పుడు విలువ తెలిసి రాదండి, అటెంప్ట్స్ అన్నీ పోయాక తెలుస్తుంది మనము ఎంత అమూల్యమైన అటెంప్ట్స్ కోల్పోయాము అని చెప్పేసి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఇన్ కేస్ group1 వాళ్ళ యొక్క గోల్ అని అనుకుంటే మాత్రం ఛానల్లో జాయిన్ అవ్వండి. 29 రూపీస్తో జాయిన్ అవుతే అన్ని సబ్జెక్ట్స్ రిమైనింగ్ అంటే నార్మల్గా ఇండియన్ హిస్టరీ కాకుండా మిగతా అన్ని సబ్జెక్ట్స్ అయితే 29 రూపీస్తో యాక్సెస్ చేయొచ్చు. ఇండియన్ హిస్టరీ యాక్సెస్ చేయాలంటే 59 రూపీస్తో ఛానల్లో జాయిన్ అవ్వండి.
రిపిటేటివ్ జాయిన్ అనేటువంటిది ఉంటుంది, అది తీసేయండి. ఆటో పే అనేటువంటిది తీసేయండి. 1 మంత్లో చెప్పాలంటే గట్టిగా కూర్చుంటే 1 మంత్లో కంప్లీట్ చేయొచ్చు. అండ్ మీరు కంప్లీట్ చేసే దాన్ని బట్టి ఉండి మీ సపోర్ట్ అనేటువంటిది ఉంటేనే మిగతా ఇనిషియేటివ్స్ అనేటువంటిది నేను తీసుకొస్తాను. అండ్ ఈసారి నేను ఎక్కువ ఏమంటారు ఎక్కువ ఇన్వాల్వ్ అవ్వదలుచుకోలేదండి. నేను నా చదువు ఏదో నేను చదువుకుందామని చెప్పేసి అనుకుంటున్నాను. ఇట్లాంటి స్టడీ వ్లాగ్స్ అయితే నేను తీస్తాను. మరి ఈచ్ అండ్ ఎవ్రీ సబ్జెక్ట్ని ఎక్స్ప్లెయిన్ చేసే టైం అయితే నా దగ్గర లేదు, యాజ్ you all know. ఒకవేళ ఈసారి కనుక అటెంప్ట్ ఇవ్వాలి అని అనుకుంటే మాత్రం time is very important. Already ఒకసారి గుణపాఠం అనేటువంటిది వచ్చిన తర్వాత ఈసారి టైంని వేస్ట్ చేసుకోలేం కదా. సో అదనమాట. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, అక్క మీరు ఫెడప్ అయిపోయాను గవర్నమెంట్ ఎగ్జామ్స్ ద్వారా, మళ్ళీ ఇప్పుడు రీస్టార్ట్ చేస్తున్నారు, ఇది నిజమేనా అని అనుకునే వాళ్ళందరికీ ఒకటే, నేను ఫస్ట్ నుంచి ఎంత బాగా చదువుతానో మీ అందరికీ తెలుసు, చాలామందికి తెలుసు. యాక్చువల్లీ ఛానల్ నేమ్ కూడా చేంజ్ చేద్దామని అనుకున్నాను, కానీ నో, ఈసారి ఒక్కసారి నాకు ఎందుకంటే మనకి ఇప్పుడు ప్రిలిమ్స్ అయిపోయింది అనుకోండి, నాకు అంత ఇంట్రెస్ట్ వచ్చేది కాదు. కానీ ప్రిలిమ్స్ పాస్ అయ్యి మెయిన్స్ పాస్ అయ్యి అసలు సాధారణంగా అంటే నార్మల్గా నేను వేరే ఎవరితో కంపేర్ చేసుకోవట్లేను, నాతో చదివిన వాళ్ళు అంటే నార్మల్గా నాతో పాటు చదివి మెయిన్స్ రాసిన వాళ్ళతో కంపేర్ చేసుకుంటే నేను కొంచెం బెటర్ అని అనిపించింది. సో ఈసారి కొంచెం గట్టిగా ప్రయత్నిద్దాము, ప్రయత్నించి చూద్దాము ఈ ఒక్కసారి లాస్ట్ టైం అని చెప్పేసి అనుకుంటున్నాను. ఎందుకంటే ఆల్రెడీ యూపీఎస్ అటెంప్ట్స్ అన్నీ అయిపోయాయి, ఇప్పుడు అటెంప్ట్స్ అయిపోయాయని చెప్పేసి బాధపడుతున్నాను కదా. నెక్స్ట్ టైం మళ్ళీ group1 రాయకుండా రేపు పేపర్ బాగొచ్చింది కదా ఈసారి రాసుంటే బాగుండేది అన్న రిగ్రెట్ ఫీలింగ్ ఉండకూడదు అని చెప్పేసి అయితే నేను ఈసారి ట్రై చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. అయితే కరెంట్ అఫైర్స్ కూడా స్టార్ట్ చేయాలండి. Jan, Feb, March, April, May ఈ 5 మంత్స్ అది ఆల్రెడీ నేను జనవరి, ఫిబ్రవరి అనేటువంటిది కంప్లీట్ చేశాను, అది మీ అందరికీ కూడా తెలుసు. ఫిబ్రవరి లాస్ట్ ఒక 1 వీక్ ఏమో పెండింగ్ ఉంది. సో ఫెబ్, మార్చ్, ఏప్రిల్, మే ఇవైతే కంప్లీట్ చేయాలి. అండ్ జనవరి గుర్తుందా అంటే జనవరి కూడా గుర్తులేదు, ఒకసారి మళ్ళీ బ్రష్ అప్ అయితే చేయాలి. సో నేను ఏదైతే చదువుతానో అది నేను మీతో షేర్ చేస్తాను. అండ్ చాలామంది మీరు చదవట్లేరు అని చెప్పేసి అన్సబ్స్క్రైబ్ చేసుకున్నారు. సో మీ ఇష్టం అండి, సబ్స్క్రైబ్ చేసుకుంటారా లేదా అనేది మీ ఇష్టం. ఇప్పటి నుంచి నేను అది కూడా అడగను, కాకపోతే నేనైతే ఎలా ఉంటానో అదే నేను మీకు చూపిస్తాను. చదివినప్పుడు చదివాను అని చెప్పేసి అంటాను, చదవకపోతే చదవలేదు అని చెప్పేసి అంటాను. సీరియస్లీ నేను పిల్లలు స్కూల్కి స్టార్ట్ అవుతున్నప్పుడు నేను చదువుతాను అని చెప్పేసి అన్నాను. సో ఈ రోజు నేను స్టార్ట్ చేశాను. అంతేనండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, ఓకేనా? Bye, take care.